तो गाइस देखिए आप इस तरह लेता हैं यार ट्रांसपोर्ट को तो के शहर में लेना है तो ये पाले आपको बुरे बकरीद के लिए बेहतरीन आप कुर्बानी के लिए अच्छा जानवर लेना है तो सिर्फ विजिट करिए ना

कर मारो भी। चलो भाई मारो आगे मारो दस पाड़े लिए देखो बैलना జూబ్లెహిల్స్ ఓటర్ మహాశైలారా గోవు ప్రాణాలు తీసేవాళ్ళు గోవుకి ప్రాణాలు పోసేవాళ్ళు మీ ముందు నిలబడి ఉన్నారు ఎవరికి వేటు వేస్తారో ఎవరికి ఓటు వేస్తారో మీ స్టంష్టం యుగతులసీ పార్టీకి ఓటు గోరక్షణకు చోటు జూబ్లెహిల్స్ బరిలోకి దిగిన యుగతులసీ పార్టీ అభ్యర్థి మన కె శివకుమార్ అన్నని అఖండ మెజార్టీతో గెలిపించండి మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్ ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా ఈ సీరియల్ నెంబర్ లెవెన్ పై ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి